అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఉగాది పండగ ఆచరించుకుంటారు.
ఉగాది అనగా సంవత్సర ప్రారంభం అని అర్థం. అందుకే దీన్ని సంవత్సరాది, యుగాది అని వ్యవహరిస్తారు.
నేడే విక్రమార్కుడు పట్టాభిషిక్తుడు అయ్యాడట. అందుచేత ఈనాటి నుంచే విక్రమార్క శకం ప్రారంభమైనట్టు కూడా పేర్కొంటారు.
వసంత ఋతులో ఈ పండుగ వస్తుంది కాబట్టి లేచిగుళ్ళు, వాటిని మేసి పాడే గుండు కోకిలలు, మామిడి పిందెలు, మల్లెల పరిమళాలతో కలకలలాడుతోంది ప్రకృతి.
మానవ జీవితంలో సుఖదుఖాలను సూచించే ఉగాది పచ్చడిని సేవించడం ఈ పండగ ప్రత్యేకత.
సంవత్సరం పొడవునా మానవ కోటి జీవన సమరంలోని మంచి చెడులు, పాడి పంటలు,
వర్షాల తీరు, గ్రహాల స్థితిగతులను పంచాంగ శ్రవణం చెయ్యడం ఈ పండుగ విశేషం. ఈ ఉగాది నాడు అందరూ ఉగాది పచ్చడి చేసుకుని తింటారు.
ఉగాది పచ్చడి కోసం కావలసిన 6 రుచులు ఏంటంటే బెల్లం, పచ్చిమిరపకాయ, ఉప్పు, చింతపండు రసం, మామిడికాయ, వేప పువ్వు. అన్నీ కలిపాక మనకి ఉగాది పచ్చడి తయారయ్యింది.